Hi, hello, welcome back to my channel Easy Tricks by Sunil. So ఈ రోజు అయితే మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ నుంచి మనకి సౌత్ సెంట్రల్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైల్వే వాళ్ళు కూడా ఈ మధ్యలో అప్డేట్స్ అయితే చాలా స్పీడ్ స్పీడ్గా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే జీడీసీ ఎగ్జామ్స్ అండి. జీడీసీ ఎగ్జామ్ యొక్క ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, దాని యొక్క ఎన్ని డేస్లో ఎగ్జామ్స్ పెడుతున్నారో క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో మరి ఇప్పుడు జీడీసీ ఎగ్జామ్ అనగానే మనకి రీసెంట్గా రిక్రూట్ అయినటువంటి గ్రూప్ డి క్యాండిడేట్స్ కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మా బ్యాచ్ వాళ్ళు కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక చక్కటి అవకాశం అండి. ఎందుకంటే మేము జాయిన్ అయ్యి 1 ఇయర్ కూడా అవ్వలేదు, అప్పుడే జీడీసీ నోటిఫికేషన్ వచ్చింది. సో దీంట్లో మనం లెవెల్ 6 వరకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా మనం గట్టి ప్రయత్నం చేసి మనం జీడీసీలో అయితే సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ఎవరైనా కూడా లేదా ఇంతకుముందు మన వాళ్ళైనా ముందుగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే మనకి మరిన్ని కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయాలన్న ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చాలా మంది అడుగుతున్నట్టుగా అన్న జీడీసీ ఎగ్జామ్స్ గురించి మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నా. సో వాళ్ళకి ఏంటంటే జీడీసీ ఎగ్జామ్ అంటే నథింగ్ బట్ మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ ఏ విధంగా పెడుతుందో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఏ విధంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందో అదే పద్ధతిలో ఎగ్జామ్ ఉంటుంది. సో మనకి బయట మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కండిషన్స్ ఏమున్నాయో ఇక్కడ కూడా అవే కండిషన్స్ ఉంటాయి. కాబట్టి మనకి రైల్వే నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఏదో మనం ఎంప్లాయీస్ అయినంత మాత్రాన ఇప్పుడు మనకి డిపార్ట్మెంటల్ సిలబస్ ఏముండదు జీడీసీకి, ఎల్డీసీకి మాత్రం డిపార్ట్మెంటల్ సిలబస్ ఉంటుంది. జీడీసీ అందరికీ ఈక్వలే కాబట్టి మనం అనేది ప్రిపరేషన్ అనేది చాలా గట్టిగా చేయాలి. ఎందుకంటే కాంపిటీషన్ కూడా హెవీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక వచ్చిన అప్డేట్ అయితే చూద్దామండి. మనకి ఇక్కడ చూసుకోవచ్చండి, నోటీస్ మనకి ఎగ్జామ్స్ గురించి నోటీస్ అయితే రావడం జరిగింది. ఏంటి అంటే అది రైల్వే రిక్రూట్మెంట్ సెల్ 4th ఏప్రిల్లో రిలీజ్ చేయడం జరిగింది. Notice to all eligible candidates who have applied for GDC notification number 1/2023 issued by RRC Secunderabad. మనకి ఎవరైతే నోటిఫికేషన్ జీడీసీ వచ్చినప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఆల్రెడీ వీళ్ళు ఇంతకుముందు కొన్ని సెంటర్లలో ఎగ్జామ్ రాశారండి. బట్ ఎగ్జామ్ రాసిన తర్వాత కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల ఆ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ వీళ్ళు ఎగ్జామ్ పెడుతున్నారు. సో పెట్టే ఎగ్జామ్ ఏ డేట్లో ఉందనేది క్లియర్గా చూద్దాం. So further to this office notice dated 16/12/2023. This is to inform to all the eligible candidates who have applied for Group 1. Group 1 కింద ALP and technicians వస్తాయి. గ్రూప్ 2 కింద junior engineer post notified against GDC notification number 1/2023 that the computer based test may be held in the month of June 2024 tentatively as per the following schedule. మనకి జూన్లో అయితే వీళ్ళు ఎగ్జామ్స్ పెట్టే విధంగా షెడ్యూల్ అయితే ప్లాన్ చేశారండి. సో మరి మనకి ఏఎల్పి ఎప్పుడు ఉంటుంది, జీడీసీలో మరి టెక్నీషియన్ అండ్ జూనియర్ ఇంజనీర్ ఎప్పుడు ఉంటుందో క్లియర్గా ఇచ్చారు. జూన్ 1 ఒక షిఫ్ట్లో మనకి ALP and technician exam conduct చేస్తున్నారండి. ఏఎల్పి అండ్ టెక్నీషియన్కి ఒకటే షిఫ్ట్ కండక్ట్ చేస్తున్నారు, that is June 1 రోజు. అండ్ సెకండ్ మనకి జేఈకి వచ్చేసరికి 3 డేస్లో 3 షిఫ్ట్లు కండక్ట్ చేస్తున్నారు. జేఈకి వచ్చేసరికి June 5th and June 8th and June 12th 3 రోజులలో కూడా ఒక్కొక్క షిఫ్ట్ అనేది మనకి జూనియర్ ఇంజనీర్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సినటువంటి సిలబస్ మొత్తం మనకి మన యాప్లో ఉంటుందండి. మల్లం క్రియేషన్స్ యాప్ అయినా డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో దాని గురించి క్లియర్గా ఒకసారి మాట్లాడుకుందాం మనం.
రైల్వే ఉద్యోగాల కొరకు ప్రత్యేకమైన యాప్ తీసుకురావడం జరిగింది మన మల్లం క్రియేషన్స్ యాప్. ఈ యాప్లో గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్పీఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, టెక్నీషియన్ కానీ ప్రతి ఒక్క కోచింగ్ కూడా కేవలం 999 రూపీస్కే 1 ఇయర్ వ్యాలిడిటీ మీకోసం చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ పీడిఎఫ్ కానీ ప్రీవియస్ పేపర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా నాతో మాట్లాడడానికి కాల్మే యాప్లో సెర్చ్ చేసి నాతో మాట్లాడండి. క్లియర్గా ప్రతి ఒక్క డౌట్ కూడా మీకు క్లియర్ చేస్తాను.
సో నేను ఇప్పుడు మన యాప్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే, జీడీసీ ఎగ్జామ్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ లాగానే ఉంటుంది. సో మన యాప్లో ఉన్న క్లాసెస్ మాదిరిగానే మనకి ఇప్పుడు ఎగ్జామ్లో కూడా రావడం జరుగుతుంది కాబట్టి మనం ఏ విధంగానైతే మనం ఎగ్జామ్ రాసి వచ్చామో అదే విధంగా ఉంటుంది. మనకి ఇప్పుడు డిపార్ట్మెంట్ సిలబస్ ఏం ఉండదు కాబట్టి సో మన యాప్లో అలాంటి క్లాసెస్ రూపొందించినాం కాబట్టి మన యాప్ గురించి అయితే చెప్పడం జరిగిందండి. సో ఎవరైనా ఏఎల్పి కానీ, టెక్నీషియన్ కానీ, జేఈ కానీ ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మన క్లాస్లో రీజనింగ్, అర్థమెటిక్ అయినా చాలా బాగున్నాయండి. ఎందుకంటే బేసిక్స్ నుంచి వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ 16 ఇయర్స్ ఫ్యాకల్టీ వాళ్ళతో కూడా చెప్పించడం జరిగింది కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ప్రతి ఒక్కరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి క్లియర్గా చూడండి. సో డెమో విన్న తర్వాత నేను నచ్చితేనే మీకు జాయిన్ అవ్వండి. ఎనీ కోర్స్ కూడా మనం 999కే ఇవ్వడం జరుగుతుంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. ప్లస్ ప్రీవియస్ పేపర్స్ కూడా మనం కొన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు రైల్వేలో అన్న విధంగా కూడా మనం ఇవ్వడం జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే మన యాప్ని ఒకసారి క్లియర్గా చూడండి. సో ఇక ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు కాంపిటీషన్ అనేది అయితే హెవీగానే ఉందండి. ఎందుకంటే మన బ్యాచ్ వాళ్ళమే దగ్గర దగ్గర 8000 ప్లస్ మెంబర్స్ జాయిన్ అయ్యాము. సో మనకి మనమే హెవీ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి పోస్టులు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా నెగ్లిజెన్స్ తీసుకోకుండా దీన్ని కూడా ఒక సీరియస్ ఎగ్జామ్గా తీసుకొని ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ అయితేనే మనం ఈ జాబ్లో సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. చాలా మంచి అవకాశం అండి మనకి. ఎందుకంటే మనం ఇప్పుడు లెవెల్ 1లో జాయిన్ అయ్యి విత్ ఇన్ 1 ఇయర్ కూడా కాకముందుకే జీడీసీ నోటిఫికేషన్ వచ్చి డైరెక్ట్ జేఈకి అయితే లెవెల్ 6లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి చాలా మంచి అవకాశంగా నేనైతే చెప్తున్నాను. సో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా మన రెండు channels Mallam creations and easy tricks by Sunil రెండింటి తరపున కూడా wish all the very best అండి. ఇంకా ఎలాంటి అప్డేట్ ఉన్నప్పటికీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి easy tricks by Sunil and Mallam creations రెండు టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి, రెండు ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి అండ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒకవేళ ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అయినప్పటికీ మేము మిస్ కాకుండా ఎప్పటికప్పటికి మీకు అందించడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వమని చెప్తున్నాను. సో ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికైతే I wish all the very best అండి. Thank you, thank you very much. నేను మీ Sunil Kumar, easy tricks by Sunil.